హాయ్ ఫ్రెండ్స్, హైవేలో కంటిన్యూస్గా వంద నూట ఇరవై స్పీడ్ క్రూజ్ చేస్తే నా car mileage అయితే చూసారు కదా, ఇరవై నాలుగు పాయింట్ రెండు kmpl అయితే వచ్చింది. నేను ఎనభై స్పీడ్ కనుక మెయింటైన్ చేశానంటే ఖచ్చితంగా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మైలేజ్ అయితే చూసేవాడిని. మీ కారు ఒకవేళ ఆ విధంగా మైలేజ్ వస్తుందంటే ఈ వీడియోని అయితే ఇక్కడితో స్కిప్ చేసేయండి. అలా కాదు మైలేజ్ రావట్లేదు లేదా బ్లాక్ స్మోక్ వచ్చేస్తుంది, బండి పరిగెట్టట్లేదు అంటే ఈ వీడియోని అయితే కంటిన్యూ చేయండి గైస్. నేను నిన్న మా ఊరు నుంచి విజయవాడ అయితే స్టార్ట్ అయ్యానండి. టోటల్ జర్నీ ఐదు వందల యాభై కిలోమీటర్లు. మా ఊర్లో కార్ తీసేటప్పుడు nr carbon antidote అయితే ఇంజెక్షన్ చేశాను. బ్లాక్ స్మోక్ తగ్గుతుంది, వెహికల్ పికప్ కూడా పెరుగుతుంది. nr mix అనే ప్రొడక్ట్ ఆల్రెడీ ఇంజిన్ లో వేసున్నాను, సర్వీస్ చేయించిన వెంటనే. యాంటీడోట్ వేయడం కంప్లీట్ అయిపోయినాక కార్ తీసి ఫ్యూల్ పంప్ అయితే వచ్చానండి. ఇక్కడ ఫ్యూల్ లో కలిపేటువంటి అడిటివ్ అయితే మన దగ్గర ఉంది, nr fuel saver అని చెప్పేసి ఉంటుంది. లీటర్ పెట్రోల్ ఆర్ డీజిల్ అయితే త్రీ ఎంఎల్ కలపాలి. నేను రెండు వేల ఎనిమిది వందలు డీజిల్ అయితే కొట్టించాను. ఒక ఫుల్ బాటిల్ అయితే వేస్తానండి nr fuel saver hundred M L. హైవేలో వంద నూట ఇరవై స్పీడ్ క్రూజ్ చేసినప్పుడు అయితే నా car twenty four point two mileage అయితే యావరేజ్ చూపిస్తుంది. చూసారు కదా, మీ కారు మంచి మైలేజ్ వస్తుంది, బ్లాక్ స్మోక్ ఏం రావట్లేదు అనేసి అంటే నో ప్రాబ్లం. అలా కాకుండా మైలేజ్ రావట్లేదు, బ్లాక్ స్మోక్ వస్తుంది, పికప్ లేదు, పెట్రోల్ కార్ అయినా డీజిల్ కార్ అయినా బైక్ అయినా ట్రాక్టర్ అయినా ఏదైనా సరే ఎన్ఆర్ కార్బన్ ప్రొడక్ట్స్ తో మీ వెహికల్ యొక్క పికప్ మైలేజ్ అయితే పెంచుకోవచ్చండి. ప్రొడక్ట్ కోసం స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇచ్చాను, కాంటాక్ట్ అవ్వండి.